నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్వేస్ ప్రపంచవ్యాప్తంగా రెండవ స్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే, ఎయిర్లైన్ డేటా విశ్లేషణలో ప్రత్యేకత కలిగిన ప్రఖ్యాత సిరియం వెబ్సైట్ ఏప్రిల్ 2024 కోసం తన యొక్క తాజా నివేదికను విడుదల చేసింది. విమాన సమయపాలన విషయంలో కువైట్ ఎయిర్వేస్ అద్భుతమైన పనితీరును కొనియాడింది. ఈస్ట్ మరియు ఆఫ్రికా రీజియన్లలో కువైట్ ఎయిర్వేస్ 6వ స్థానం నుంచి గణనీయమైన పురోగతి సాధించి రెండవ స్థానాన్ని సంబంధించిందని చెప్పి ఈ యొక్క నివేదిక వెల్లడించింది. ఏప్రిల్ 2024లో ఆకట్టుకునే సమయపాలనలో 88.2%తో కువైట్ ఎయిర్వేస్ రెండవ స్థానంలో నిలిచింది. అలాగే ఇదే సంవత్సరం మార్చి నెలలో 85.6%, ఫిబ్రవరిలో 79.4% సాధించిందని చెప్పి, అలాగే కువైట్ ఎయిర్వేస్ మనం చూసుకుంటే ఈస్ట్ మరియు మిడిల్ ఈస్ట్ మరియు ఆఫ్రికా రీజియన్, ఆఫ్రికా ఖండంలో మనం చూసుకుంటే సమయపాలన విషయంలో కువైట్ ఎయిర్వేస్ రెండవ స్థానంలో నిలిచింది. అంటే ప్రయాణికులను సరైన సమయానికి వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు చేరుస్తూ ఉందని చెప్పి ఈ యొక్క తాజా నివేదిక వెల్లడించింది. ఏది ఏమైనా సరే కువైట్ ఎయిర్వేస్ రెండవ స్థానంలో నిలవడం కువైట్ లో ఉన్న భారతీయులకు కూడా ఇది సహాయపడుతుంది. ఎందుకంటే చాలా విమానాలు మనం ఎయిర్పోర్టుకు వెళ్ళినప్పుడు ఆలస్యంగా బయలుదేరడం కానీ 4 గంటలు 5 గంటలు ఆలస్యం అవుతూ ఉంటాయి. కానీ కువైట్ ఎయిర్వేస్ విమానం బయలుదేరిన విమానాలు 88.2% విమానాలు సమయానికి తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకుంటూ ఉన్నట్లు ఈ యొక్క నివేదిక వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.